ఈరోజు మనం క్రికెట్ ప్రపంచంలోనే అత్యంత ఆసక్తికరమైన ఆల్రౌండర్లలో ఒకరైన ravindra jadeja గురించి, అతని ఆలోచన విధానం గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం. చూడండి, జడేజానే స్వయంగా చెప్పిన ఈ మాట తన కెరియర్ మొత్తాన్ని ఈ ఇద్దరు ముఖ్యమైన వ్యక్తుల చుట్టూ ఎలా అల్లుకుందో చూపిస్తుంది. అసలు కథకిదే కదా పర్ఫెక్ట్ స్టార్టింగ్ పాయింట్. కాని ఈ మెంటర్స్, ఈ స్టార్డమ్ అంత రాకముందే జడేజా ప్రయాణం ఒక రహస్యంతో మొదలైంది. అవును, తన తండ్రి కలకి తన సొంత ఆశయానికి మధ్య జరిగిన ఒక సంఘర్షణతో. ఒకసారి ఆలోచించండి, తండ్రేమో దేశసేవ కోసం ఆర్మీలో చేరమని ఒక దారి చూపిస్తున్నారు. కాని జడేజా మనసు మాత్రం ఎప్పుడూ క్రికెట్ గ్రౌండ్ వైపే లాగుతోంది. ఆ వయసులో అదెంత పెద్ద సందిగ్ధమో కదా! అందుకే వాళ్ళమ్మగారి సహాయంతో స్కూల్కి వెళ్తున్నానని ఇంట్లో చెప్పి దొంగచాటుగా క్రికెట్ ప్రాక్టీస్కి వెళ్లేవాడు. తన టాలెంట్ గురించి లోకల్ పేపర్లలో వార్తలొచ్చేదాకా ఈ సీక్రెట్ ఇలానే కొనసాగింది. ఇక ఇక్కడి నుంచి కథ మలుపు తిరుగుతుంది. ప్రతి హీరో కథలోనూ మార్గదర్శకులుంటారు కదా, అలాగే జడేజా కెరీర్ తొలినాళ్లలో ఇద్దరు వ్యక్తులు అతన్ని పూర్తిగా మార్చేశారు. వాళ్లలో మొదటి వ్యక్తి మహేంద్రసింగ్ చౌహాన్. ఆయన ఒక పోలీసాఫీసర్, కోచ్గా మారారు. ఆయన కోచింగ్ పద్ధతులు కూడా అచ్చం తన పోలీస్ ట్రైనింగ్ లాగే చాలా కఠినంగా ఉండేవట. ఈరోజు మనం చూసే జడేజా అద్భుతమైన ఫిట్నెస్కి, ఆ ఫీల్డింగ్కి పునాది పడింది ఇక్కడే, ఈ ఆర్మీ స్టైల్ ట్రైనింగ్ వల్లే. ఫిట్నెస్ ఉంటే చాలు, స్కిల్స్ అవే వస్తాయనేది ఆయన నమ్మకం. సరే, ఒకవైపు ఇంత కఠినమైన శిక్షణ ఉంటే, మరోవైపు జడేజా జీవితంలోకి షేన్ వార్న్ రూపంలో ఇంకో రకమైన గురువు వచ్చారు. ఆయనే ఒక ప్రపంచ ప్రఖ్యాత లెజెండ్. వారన్ అతనికి రాక్ స్టార్ అని పేరు పెట్టడమే కాదు, ఇతను ఫ్యూచర్లో ఇండియాకొక పెద్ద స్టార్ అవుతాడు అని ప్రపంచానికి ముందే చెప్పేశారు. బహుశా అప్పుడే జడేజాకు తనమీద తనకే ఒక నమ్మకం కలిగి ఉంటుంది. అయితే అందరికంటే ఎక్కువ ప్రభావం చూపింది మాత్రం మహేంద్రసింగ్ ధోని. ఆయన జాతకాలు చెప్పలేదు, సక్సెస్ అవ్వడానికి ఒక సింపుల్, ప్రాక్టికల్ దారి చూపించారు. వరల్డ్ నంబర్ వన్ ఆల్రౌండర్ అవ్వడమంటే ఎన్నో ఉంటాయి. కాని ధోని ఆ కాంప్లెక్సిటీ మొత్తాన్ని తీసేసి ఒకే ఒక్క సింపుల్ ఫార్ములాగా మార్చేశారు. ధోని జడేజాతో చెప్పింది ఒక్కటే, ప్రతి మ్యాచ్లో నువ్వు ముప్పై పరుగులు, మూడు వికెట్లు టార్గెట్గా పెట్టుకో, అంతే, నిన్ను మించినవాడుండడు. ఆ ఒక్క మాట జడేజాకు ఒక మంత్రంలా పనిచేసింది. ఆ సింపుల్ ఫార్ములానే సీఎస్కే కెప్టెన్గా ఉన్నప్పుడు ఒక పెద్ద పరీక్షగా మారింది. టీం సరిగ్గా ఆడకపోతే లీడర్ ప్లాన్స్ ఎంత బాగున్నా వేస్ట్ అని అప్పుడతనికి బాగా అర్థమైంది. ఈ కొత్త ఆలోచనా విధానంతో జడేజా తన కెరియర్లోనే అతి పెద్ద మార్పుకు సిద్ధమయ్యాడు. అదే తన ఆటను పూర్తిగా మార్చుకోవడం.
అంటే తానొక టేలెండర్ని, రాగానే కొట్టాలి అనే ఆలోచన నుంచి బయటకొచ్చి, నేనొక ప్రాపర్ బ్యాట్స్మెన్ని, నా వికెట్ చాలా విలువైంది, ఓపికగా ఆడాలి అని నమ్మడం మొదలుపెట్టాడు. ఈ మైండ్ సెట్ మార్పు, దానికి తోడు బ్యాటింగ్ ఆర్డర్లో ప్రమోషన్, ఈ రెండూ కలిశాయి. ఇక అంతే, మనం ఈరోజు చూస్తున్న వరల్డ్ క్లాస్ టెస్ట్ ప్లేయర్ తయారయ్యాడు. ఇంత సక్సెస్ చూశాక జడేజా లాంటి ప్లేయర్ని ఇంకా ఏది ముందుకు నడిపిస్తుంది? ఈ ప్రశ్నకు సమాధానం అతని విలువలలో ఉంది. జడేజా చెప్పేది చాలా సింపుల్. సోషల్ మీడియాలో వచ్చే లైక్స్, ఫాలోయింగ్ని డబ్బుతో కూడా కొనొచ్చు. కాని డ్రెస్సింగ్ రూంలో సహచరులిచ్చే గౌరవాన్ని సంపాదించుకోవాలి. దానికే అసలైన విలువ. గౌరవాన్ని సంపాదించుకోవాలనే ఈ ఒక్క ఆలోచనే అతని ప్రొఫెషనల్ కెరీర్ మొత్తానికి ఒక పునాదిలా నిలిచింది. ఎన్ని ట్రోఫీలు, ఇన్ని విజయాలు, అన్ని సాధించాక ఇంకా తను చేరుకోవాలనుకుంటున్న ఆ చివర శిఖరమేంటి? అతని అంతిమ లక్ష్యం టెస్ట్ క్రికెట్లో ఇండియాకు కెప్టెన్గా అవ్వడం. ఈ ఒక్క కోరిక అతని ప్రయాణం మొత్తాన్ని తెలియజేస్తుంది. క్రికెట్ని ఇష్టపడ్డాడని చెప్పుకోవడానికి భయపడిన ఒక కుర్రాడి నుంచి దేశానికి నాయకత్వం వహించాలనుకునే ఒక ఛాంపియన్ వరకు.